రంజిత్ భాయ్ చెప్పు.
చలి ఇరిగేసేస్తుంది భయ్యా. స్వెటర్ ఇక్కడ పని.
రప్ప రప్పనే.
షూస్ బాగున్నాయి మాస్టర్.
అనుకున్నంత ఏం లేదు బ్రో, వేస్టే మొత్తం అస్సాం.
అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
పట్టుకొచ్చినా కూడా వాడు అదే అందరు రావాలి అంటే.
నేను 2 సార్లు.
Hey guys, welcome back to MRFAMILY26. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము మా ఆఫీస్ కొలీగ్స్ ప్లస్ మా వైఫ్ అండ్ మా ఫ్రెండ్స్ కొందరు అందరం కలిసి అనంతగిరి టూర్స్కి అయితే వెళ్ళాము. అక్కడ మాత్రం వెళ్ళడానికి వీలు అంతా ఓకే, పర్ఫెక్ట్ ఉంది. వే కూడా హైవేస్ కూడా అంతా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. కాకపోతే పెద్ద మైనస్ ఏంటంటే అనంతగిరి హిల్సే మైనస్. మనం Instagram లో చూసి మోసపోయినంత మాత్రం మోసపోకండి. మేము మాత్రం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసే మేము మోసపోయినాం. ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో మాత్రం ఎడిట్ చేసి పెట్టేస్తున్నారు మొత్తం వీడియోస్. అది మాత్రం అస్సలు నచ్చలేదు. అనంతగిరి హిల్స్ చూడడానికి బాగానే ఉంది, ఒక విధంగా చూడడానికి చాలా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత లేదు, అది నేను చెప్పదలుచుకుంటున్నాను. సో ఒకసారి మాత్రం మీరు వీడియో మొత్తం చూడండి. మీకు వీడియో మొత్తం చూస్తే నేను ఎలా వెళ్ళాము ఏంటి అనేది మీకు పూర్తిగా వివరించుకుంటూ చెప్తాను. ఒకసారి మీరైతే వీడియో మొత్తం చూడండి. ఓకే.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు.
సో మేమున్న ఏరియా నుంచి అయితే మాకు వికారాబాద్ అనంతగిరి హిల్స్ మాత్రం మాకు వచ్చేసి 95 to 100 మధ్యలో వచ్చేసింది కిలోమీటర్స్ అనేది. నేను నా బండి తీసుకొని వెళ్ళాను బ్రో. అందరికీ చెప్తున్నా ఏంటంటే బండి మీద వెళ్ళేటప్పుడు మాత్రం పక్కా బండి మొత్తం చెక్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ఇవాళ మాత్రం బండి ఎలా అంటే ఆల్మోస్ట్ నేను బండి కొన్న 4 ఇయర్స్లో నన్ను ఎప్పుడు అంత సతాయించలేదు. బండి కొని ఇప్పుడు ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయిపోయింది. ఆ 5 ఇయర్స్లో ఫస్ట్ టైం బండి ఈరోజు నన్ను సతాయించింది. ఎలా అంటే మేము ఆల్మోస్ట్ ఒక కొంచెం ఒక 20-25 కిలోమీటర్స్ దాకా వెళ్ళాం. బండి సడన్గా మధ్యలో ఆగిపోయింది. సో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు బండి తెచ్చిచ్చారు. అది కూడా మా మామయ్య వాళ్ళు ఉండే, మా మామయ్యకి ఫోన్ చేస్తే బండి తెచ్చిచ్చాడు వేరే బండి. సో మా బండి సతాయించింది. సో బండి మీద వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళండి, బండి కండిషన్లో ఉంటే మాత్రమే వెళ్ళండి.
నాకు అసలు ఇంత చల్లగా ఉంది.
ఇప్పుడు ఎమర్జెన్సీ బాగుంది, బాడీ టైట్ ఉంది.
రంజిత్ భాయ్ చెప్పు.
చలి ఇరిగేసేస్తుంది భయ్యా. స్వెటర్ మీటరా? స్వెటర్లు ఇక్కడ పని చేయట్లేదురా. అయితే క్వార్టర్ ఇయ్యాలి.
ఫైనల్గా మనం అయితే అనంతగిరి హిల్స్ రీచ్ అయిపోయాం.
జ్యోతి మేడం
సరే, ఇది చూసేసి అటు వస్తాం, నువ్వు పార్కింగ్ ప్లేస్కి వచ్చేసేయి.
ఏం చెప్పాలి?
నేను కనిపించట్లేదా?
అయ్యో అయ్యో, ఏడి తెల్లారిదాకా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు.
ఇక నువ్వు ఏడున్నావు, ఇక నిన్ను కనిపెట్టాలి.
ఇక్కడ ఏంటంటే అందరూ వాళ్ళకు చూడడానికి ఇక్కడ నుంచి లొకేషన్ బాగుందని ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారు. మీకు కూడా చూపిస్తున్న లొకేషన్ చూడండి ఎలా ఉందో.
అమ్మతోడు
ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కటి.
రప్పరప్పనే రప్పరప్పనే.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
మీకు పైన లొకేషన్ చూపించాం ఇంతకుముందు, ఇది కింది దిగాక పైన నుంచి కింది దిగాక ఇది కింది లొకేషన్. మేము ఇక్కడ వీడియోస్ ఫోటోలు తీసుకున్నాము.
ఇది చూడు,
ఇలా
స్పెట్స్ పట్టుకో, స్పెట్స్ పట్టుకో.
మాకు ఆకలేసి మేము తెచ్చుకున్న స్నాక్స్ తినేస్తున్నాము కింద కూర్చొని కింది లొకేషన్లో.
పట్టుకో.
చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, అనంతగిరి హిల్స్ టూర్ అంటే వచ్చినాం. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఓ వెనకాల వస్తారు కూడా. నేను మా వైఫ్, వాళ్ళ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఆఫీస్ ఫ్రెండ్స్ అందరం వచ్చినాం. అనుకున్నంత ఏం లేదు బ్రో, వేస్టే మొత్తం. అస్సాం వరస్ట్ వరస్ట్ ఎక్స్పీరియన్స్. నీ ఫీలింగ్ ఎట్లున్నది?
ఏదో అనుకుని వస్తే మొత్తం చాట్ అయిపోయింది, చాట్.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ప్రతి ఒక్కరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరు చేయాలని అనుకుంటున్నా. వీకెండ్స్లో ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళు ఇలాంటి ప్లేస్కి వస్తే ఎంజాయ్ చేస్తారు 100%. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం. ఇంకో ప్లేస్కి వెళ్ళి చూడాలి. అంత వ్యూ అయితే ఏం లేదు, ఓకే టైం పాస్.
ఏం చెప్పాలి, అనవసరంగా వస్తున్నారని చెప్తాను నేనైతే. వచ్చే ప్లాన్ ఉంటే కూడా మానుకోండి, ఎక్కి దిగడానికి టైం అయిపోతుంది.
బాలే.
ఇలాంటి ఏజ్ పర్సన్ అయితే అస్సలు తీసుకురావద్దు.
సైకో ముసలివాడిని పట్టుకొచ్చినా కూడా వాడు అదే అందరు రావాలి అంటారు. కానీ
నేను 2 సార్లు ఎక్కి అయితే అస్సలు తీసుకురావద్దు. ఎక్కి దిగిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీడు పరిగి పరిగి అని తీసుకొచ్చి ఇగో ఈ పచ్చగడ్డిలో ఫోటోలు దింపుతాను మమ్మల్ని. ఇది కూడా పచ్చగా లేదు, ఎండిపోయింది గడ్డి. ఈడ బాగుంటుంది లొకేషన్ అన్నాడు, ఈడేం లేవు,
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఉట్టిగానే ఇగో ఆడ చూడు ఆమె దింపుతాడావో, ఆ పచ్చగడ్డిలో దింపుతా అని దీన్ని అంటే పరిగంటారట.
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే.
ఎందుకంటే ట్రెక్కింగ్కి లొకేషన్ బాగుంటుందని ఎవడు చెప్పిండు వాడిని మూతి మీద అన్న.
చూసే సబ్స్క్రైబర్లు అందరికీ ఏం చెప్తున్నా అంటే, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నార్మల్గా మన వీడియోస్ అనేవి చూస్తున్నారు, చాలా వరకు అయితే చూస్తున్నారు. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ do subscribe, ఓకేనా friends? Please do subscribe our channel. మీకు ఇట్లా
మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్లో ఫుడ్ తినేసి మా టూర్ని ఎండ్ చేసాం. ఇంతటితో video end.
Subscribe MRFAMILY26.